యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున మీ అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నాను. బైబిల్ నాలెడ్జ్ని పెంచుకోవటానికి ఈ ఛానల్ మీకు బాగా ఉపయోగపడిద్దని గర్వంగా తెలియజేస్తున్నాం. అండ్ మొదటగా ఈరోజు మనం క్వశ్చన్స్ అయితే స్టార్ట్ చేద్దాం. అండ్ ఈరోజు మొదటి ప్రశ్న, యేసు చిట్ట చివరిగా యెరూషలేం పట్టణములో ఏ విధంగా ప్రవేశించాడు? గుర్రంపై, గాడిద పిల్లపై, కాలినడకన, రథముపై. సో యెరూషలేం పట్టణముకు ఏ విధంగా ప్రవేశించాడు అన్నది క్వశ్చన్. ఇక్కడ టైం స్టార్ట్ అవుతుంది. అండ్ ఆన్సర్ తెలిసిన వారు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో గుర్రంపై, గాడిద పిల్లపై, కాలినడకన, రథముపై. ఎస్, గుర్రం, గాడిదపై, గాడిద పిల్లపై is the correct answer. And second question is, ఆయన ఎవరిని దేవాలయం నుండి వెళ్ళగొట్టాడు? సో ఎవరిని దేవాలయం నుంచి వెళ్ళగొట్టాడు అన్నది ఇక్కడ క్వశ్చన్. యాజకులను, ప్రధాన యాజకులను, రోమా సైనికులను అండ్ పశువులు, గొర్రెలు, పావురాలు అమ్మేవారిని మరియు డబ్బు మార్చేవారిని. సో చెప్పాను కదా, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. And D is the correct answer. పశువులని, గొర్రెలను. సో వాళ్ళని కానుకలు పెట్టే దగ్గర ఆయన ఎవరిని మెచ్చుకున్నాడు? సో కానుకల పెట్టే విషయంలో యేసుక్రీస్తు ఎవరిని మెచ్చుకున్నాడు? ధనవంతులను, యాజకులను, ఓ బీద విధవరాలని, ఆ పశువులు, గొర్రెలు, పావురాలు అమ్మేవారిని మరియు డబ్బు మార్చేవారిని. సో ఎవరిని దేవుడు మెచ్చుకున్నాడు అన్నది ఇక్కడ క్వశ్చన్. ఒక బీద విధవరాలని is the correct answer. బీద విధవరాలని, బట్ ఇది తప్పైంది. ఓకే, యేసు చివరి రాత్రి భోజనమునకు ఎక్కడ జరిపించాడు? సో యేసు చివరి రాత్రి భోజనమును ఎక్కడ జరిపించాడు? ఆప్షన్ ఏ గెత్సెమనే తోటలో, బెతానియాలో పై గదిలో అండ్ దేవాలయంలో. సో గెత్సెమనే తోటలో, బెతానియాలో ఒక పై గదిలో అండ్ దేవాలయంలో. And which one is correct? ఒక పై గదిలో is the correct answer. ప్రభు రాత్రి భోజనం కొరకు సిద్ధపరచుటకు పంపబడిన ఆయన ఇద్దరు శిష్యులను ఈ ఇంటికి నడిపించినది ఎవరు? ప్రభు రాత్రి భోజనము కొరకై సిద్ధపరచుటకు పంపబడిన ఆ ఇద్దరు శిష్యులు ఆ ఇంటికి నడిపించింది ఎవరు? ఒక పరిసయ్యుడు, నీటి కుండ మోయుచున్న ఒక మనుష్యుడు, యూదా ఇస్కరియోతు అండ్ ఒక దేవదూత. అండ్ నీటి కుండ మోయుచున్న ఒక మనుష్యుడు is the correct answer. And sixth question is, చివరి రాత్రి భోజనము తర్వాత ప్రార్థించుటకై యేసు ఎక్కడికి వెళ్ళాడు? అండ్ కరెక్ట్ ఆన్సర్ is చివరి రాత్రి భోజనము తర్వాత ప్రార్థించుటకై యేసు ఎక్కడికి వెళ్ళాడు? ఒలివ కొండకు, దేవాలయమునకు, బెతానియాకు, గెత్సెమనే తోటకు. ఎస్, కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ బాక్స్లో పిన్ చేయండి. అండ్ కరెక్ట్ ఆన్సర్ is Gethsemane తోటకు ప్రభు అయిన ప్రభు రాత్రి వెళ్ళారు. అండ్ సెవెంత్ క్వశ్చన్ is, యూదా యేసును ఎంత సొమ్ముకు అప్పగించాడు? Is the యూదా యేసుక్రీస్తును ఎంత సొమ్ముకు అప్పగించాడు? పది వెండి నాణ్యాలు, యాభై వెండి నాణ్యాలు, ముప్పై వెండి నాణ్యాలు, వంద వెండి నాణ్యాలు. సో మనకి ఆన్సర్ బాగా తెలుసు దీనిది. అండ్ తెలిసిన వాళ్ళు మాత్రం మీ స్కోర్ని టెస్ట్ చేసుకోండి, మీరు టోటల్గా ఎన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ చేస్తున్నారని. ముప్పై వెండి నాణ్యాలు is the correct answer. And పిలాతు ప్రభు అయిన యేసును కొరడాలతో కొట్టించి సిలువ వేయుటకు అప్పగించిన ప్రజలను సంతోషపెట్టుకోటకు ఎవరిని విడుదల చేశాడు? సో ప్రభు అయిన యేసును శిక్షించి ప్రజలను సంతోషపెట్టడానికి ఎవరిని విడుదల చేశారు? పేతురున, బర్బానా, లేకపోతే సీమోనునా? ఎస్, బర్బాను is the correct answer. And ninth question is, ఒక తండ్రితో పాటు అతని ఇద్దరు కుమారులు యేసు సిలువను మోసారు, ఆ ముగ్గురు పేర్లు తెలుపుము. ఒక తండ్రితో పాటు అతని ఇద్దరు కుమారులు, సో ఇద్దరు కుమారులు తండ్రి, మొత్తం ముగ్గురు పేర్లు చెప్పమంటున్నారు. యోహాను, యాకోబు తండ్రి జెబెదయి, సీయోను, అలెగ్జాండర్, రూపు, యోసేపు, బర్సబా తండ్రి పేతురు, Andrea and Simon, Alexander, Rufus is the correct answer. And tenth question, సిలువపై యేసు స్వీకరించుటకు ఇష్టపడని పానీయం ఏమిటి? సిలువపై యేసుక్రీస్తు ఇష్టపడిన పానీయం నీరు, ద్రాక్ష రసము, చిరక, పుల్లని ద్రాక్ష రసము, చేదు కలిపిన ద్రాక్ష రసము. And which one is the correct answer అన్నది కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ ఎస్, చేదు కలిపిన ద్రాక్ష రసము is the correct answer. ఇట్లాంటి మరెన్నో క్వశ్చన్స్ మన ఛానల్లో మనం ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉన్నాం. సో పార్టిసిపేట్ చేసి మీ నాలెడ్జ్ మీ నాలెడ్జ్ని పెంచుకుంటారని తెలియజేసుకున్నాం. Thank you so much.